హాయ్ ఫ్రెండ్స్, మా ఇద్దరు పిల్లలకి వాళ్ళ అక్క రాఖీ కడుతుంది. బుద్ధిగా కూర్చున్నారు, స్నానం చేసుకుని రెడీ అయ్యి బొట్టు పెట్టింది, హారతి ఇచ్చేసింది. నెక్స్ట్ రాఖీ చూపిస్తున్నాడు వాడు, రాఖీ కట్టే అక్క నాకని మా చిన్నోడు. అందుకని ఇంకా చూపించగానే వాళ్ళ అక్క మా చిన్నోడికి ఫస్ట్ రాఖీ కట్టిందన్నమాట. పీకాక్ రాఖీ అట్రాక్ట్ అవుతారు కదా చిన్నపిల్లలు బొమ్మలు ఏమైనా చూస్తే. చక్కగా కట్టించుకున్నాడండి. నేను అల్లరి చేస్తాడేమో అనుకున్నాను కానీ చక్కనే కట్టించుకున్నాడు. లాస్ట్ ఇయర్ అయితే అస్సలు కట్టించుకోలేదు వాడు, అప్పటికి చిన్నవాడు ఏడ్చేశాడు. ఇప్పుడు చక్కగా రెడీ అయ్యి కూర్చొని రాఖీ కట్టించుకున్నాడు. ఫస్ట్ ఆడికే కట్టేయాలంట, ఇప్పుడు మా పెద్దవాడికి కడుతుంది తను. ఇద్దరు బాబులే ఉండి నాకు. వాడికి స్వీట్ కావాలని చూపిస్తున్నాడు, తినిపించేదాకా కూడా ఆగట్లేదు మా వాడు. ఇద్దరికి తినిపించేసింది. మా చిన్నాడు కూడా తినేసాడు. వాడు అంత నోట్లో పెట్టుకోలేదు, తీసేసాడు కొంచెం. ఇప్పుడు వాళ్ళ అక్కకి బ్లెస్ చేయడానికి లేస్తున్నాడు అనమాట. చక్కగా కాలు దండం పెట్టుకున్నాడు, మంచిగా చదువు రావాలని. మా చిన్నాడు కూడా దండం పెట్టుకుంటే చూస్తున్నాడు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank.